పశ్చిమ బెంగాల్లో హిందువులపై దాడులు అమానుషమని, కావాలనే కొందరు ముష్కర మూకలు నిరసన పేరుతో హిందువులపై దాడులు చేసి చంపడం సరైంది కాదని నిరంజన్ యాదవ్, సైదాబాద్ కార్పొరేటర్ కొత్త కాపు అరుణారెడ్డిలు అన్నారు. శుక్రవారం సైదాబాద్ ప్రధాన రహదారిపై బీజేపీ ఆధ్వర్యంలో పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ దిష్టిబొమ్మ దహన కార్యక్రమం చేపట్టారు. వందలాది మంది కార్యకర్తలు వచ్చి నిరసన కార్యక్రమంలో పాల్గొని మమతా బెనర్జీ దిష్టిబొమ్మ దహనం చేశారు. అనంతరం నిరంజన్ యాదవ్ మాట్లాడుతూ పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీ ప్రభుత్వాన్ని బర్తరఫ్ చేసి వెంటనే రాష్ట్రపతి పాలన పెట్టాలని డిమాండ్ చేశారు. దాడుల వెనుక ఉన్న ఉగ్రవాదుల హస్తం బయట పెట్టాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు సుభాష్ చందర్జీ, సహదేవ్ యాదవ్, శ్రీకాంత్ రెడ్డి, వీరేందర్ యాదవ్, కొత్త కాపు రవీందర్ రెడ్డి, మధుకర్ రెడ్డి, దశరథ లక్ష్మి, రమణ సింగ్, నవీన్, దినేష్ గోలికర్, ఆశిష్ గోలికర్, సుభాష్ తదితరులు పాల్గొన్నారు.
कदम कदम पर लड़ना सीखो,
जीना है तो मरना सीखो,
कदम कदम पर लड़ना सीखो।
देश की रक्षा कौन करेगा?
हम करेंगे, हम करेंगे,
देश की रक्षा कौन करेगा?
हम करेंगे, हम करेंगे,
देश की रक्षा कौन करेगा?
हम करेंगे, हम करेंगे,
देश की रक्षा कौन करेगा?
हम करेंगे, हम करेंगे। जय।
హిందువులమే ఒక సంఘటితంగా ఈ జరుగుతున్నటువంటి పైశాచికాలను మేమందరం కూడా వ్యతిరేకిస్తున్నాము. వారందరికీ కూడా మేము సపోర్ట్ గా ఉంటాము అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ భారతీయ జనతా పార్టీ ఎప్పటికీ కూడా వాళ్ళకి సపోర్ట్ గా ఉంటుంది అని.
నరేంద్ర మోడీ గారు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సమావేశంలో మాట్లాడుతూ ఇది ఈ రోజు చేసినటువంటి చట్టం కాదు, 3 సంవత్సరాల నుండి దీనిపైన కసరత్తు జరుగుతా ఉంది. అనేక లక్షల మంది పేద ముస్లిం వర్గాలు ఏదైతున్నాయో ముఖ్యంగా
వాదులందరూ కూడా ఈ రోజు సిగ్గుతో తలదించుకునేటువంటి పరిస్థితి ఈ రోజు బెంగాల్లో మరి మమతా బెనర్జీ ఏదైతుందో ఈ దేశంలో ఎప్పుడు కని విని ఎరగని రూపంలో హింసాత్మకమైన కార్యక్రమాలను మరి ప్రోత్సహించు వక్ఫ్ బిల్ పేరు మీద ఈ రోజు హిందువులపై దాడులు జరుగుతాయి. ఈ రోజు బంగ్లాదేశ్ లో ఏదో ఇబ్బంది జరిగితే అది మరి పశ్చిమ బెంగాల్లో ఇంప్లిమెంటేషన్ చేసేటువంటిది. మరి ఈ రోజు చేస్తున్నటువంటి ఈ దహన కాండకు భాగ్యనగర మరి భారతీయ జనతా పార్టీ ఖండిస్తూ ఈరోజు తీవ్రంగా వారిని హెచ్చరిస్తూ కేవలం భాగ్యనగరమే కాదు, భారతదేశంలో ఉండే ప్రతి భారతీయుడు కూడా నీకు మరి వ్యతిరేకంగా ఈరోజు ఉద్యమం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి మేము భారతీయ జనతా పార్టీ భాగ్యనగర్ జిల్లా తరఫున వెంటనే రాష్ట్రపతి గారు మరి చొరవ తీసుకొని దీన్ని వెంటనే వారిని ఈ యొక్క పదవి నుంచి తప్పించాలని నేను తెలియజేస్తా ఉన్నాను.